గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోపదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయాలు ఏమిటి అని చూసుకున్నట్లయితే, ప్రస్తుతం కుజుడు వక్ర గతిలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు. మనం ఆల్రెడీ కుజుడు ఇక్కడికి రావడం వల్ల ఈ కుంభమేళాలో కానివ్వండి, లేనట్లయితే రకరకాల పుణ్యక్షేత్రాల్లో వాటిల్లో కాస్త ఈ తొక్కిసలాటలు జరుగుతాయని ఎప్పటి నుంచో మనం చెప్పుకుంటూ వస్తున్నాం. నెల రోజుల పైనుంచే కూడా అదే రకంగా జరుగుతూ వస్తుంది. అయితే అది మిథున రాశిలో కుజుడు ఇట్లాంటి ఫలితాలు ఇస్తాడు కాబట్టి కుంభమేళాకి వెళ్ళే వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. రెండో విషయం ఏంటంటే ఇక్కడ ఈ కుజుడు వక్రత్యాగం అవుతుంది. ప్రస్తుతం కర్కాటకం నుంచి ముందుకు వెళ్తూ వక్రగతి ఉన్నాడు. అక్కడ ఎప్పుడైతే వక్రించి ఉన్నాడో ఈ వక్రత్యాగం ఈ నెల రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ రుజుమార్గంలో వచ్చి ఏప్రిల్ మూడు నుంచి చూసుకున్నట్లయితే ఏప్రిల్ మూడవ తేదీ నుంచి కర్కాటక రాశిలో జూన్ ఎనిమిదో తేదీ వరకు వక్రించు రుజుగతిలో ఉంటాడు. ఏప్రిల్ మూడు నుంచి జూన్ ఎనిమిదో తేదీ వరకు. ఎప్పుడైతే ఈ సమయంలో కర్కాటక రాశిలో కుజుడు ఉంటాడో వీటి మూలంగా ద్వాదశ లగ్నముల వారికి ఎటువంటి ఫలితములు జరుగుతాయి, లగ్నం తెలియని వారి రాశి వారికి, అదేవిధంగా ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి విషయాలు చెప్తుంది. నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం. వృశ్చిక లగ్నము, లగ్నం తెలియని వారు రాశి చూసుకోండి. కుజుడు మీకు తొమ్మిదవ స్థానంలో నీచమవుతున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం మిథునంలోకి వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తున్నారు. మూడు ఏప్రిల్ నుంచి ఎనిమిది జూన్ మధ్యలో నీచ స్థానంలో ఉంటాడు. దీనివల్ల మీకు కలిగే ఫలితాలు ఏమిటి చూసుకున్నట్లయితే ఇక్కడ మంచి ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ యోగం ఇస్తాడు ఇక్కడ. అదేమిటండి, ఎందుకు ఇవ్వాలంటే ఇస్తాడు, ఎందుకంటే ఆరో స్థానాధిపతి లగ్నాధిపతి అక్కడ ఉండి రవి సంబంధాలతో తన కాంబినేషన్ ఏదైతే ఉందో రవితో ఉండేటువంటి కొన్ని పెట్టుకుంటాడు, అక్కడ ఉండేటువంటి ఇది లోతైనటువంటి అంశాలు ఇవన్నీ కూడా. అలాగే కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా అద్భుతంగా మారుతాయి ఆ నిర్ణయాలు. కొంత స్ఫురణ శక్తి పెరగడం, సంతానం కోసం ఇబ్బంది పడేటువంటి వారికి సంతాన యోగం ఏర్పడడం కూడా జరుగుతుంది. కాకపోతే కొంత పంచమంలో శని రాహు ఉన్నది, కొన్ని నిర్ణయాలు తీసుకునే విషయంలో లేట్ అవుతూ ఉంటాయి, కొంచెం ఆలస్యం అవుతుంది. That is different thing. But ఇక్కడ ఈ కుజుడు మాత్రం దాని యొక్క తన యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. మరి జాగ్రత్తలు ఏమిటి వృశ్చికం వారు చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్త, విద్యార్థులు విద్యా సంబంధించినటువంటి విషయంలో జాగ్రత్త వహించాలి. ఏదైనా ప్రాపర్టీ కానీ, వాహనాలు కానీ, ఆభరణాలు కానీ కొనుగోలు చేసేటువంటి విషయాల్లో ఒకటికి నాలుగు సార్లు ఎటువంటి కొనుగోలు చేస్తాం చూసుకుని కొనుగోలు చేయాలి. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. Because తండ్రి స్థానం ఏదైతే ఉందో కుజుడు అక్కడ నీచపడి ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి కుజుడు నాలుగో స్థానాన్ని వీక్షిస్తుంటాడు. కాబట్టి తల్లిదండ్రి ఆరోగ్యాలు కొంచెం వాళ్ళకి ఏదైనా కొంచెం హెల్త్ ఏదైనా కొంచెం డిస్టర్బెన్స్ ఉంటే వెంటనే డాక్టర్ చూపించడం చేస్తూ ఉండాలి. దీంతో పాటు ప్రధానంగా మీరు లాంగ్ జర్నీ చేసేటప్పుడు కొంచెం స్ట్రెస్ ఉంటూ ఉంటుంది, కొన్ని మిస్ అవుతూ ఉంటాయి, కొన్ని వస్తువులు బ్యాగులు మర్చిపోతూ ఉంటాం. అటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. అలాగే బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు పెద్ద మొత్తంలో ఏదైనా మనీ ట్రాన్స్ఫర్ చేసేటువంటి విషయాల పట్ల కూడా కాస్త జాగ్రత్త పడండి. ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన ఎక్కువగా మీరు దత్తాత్రేయుని మరియు దుర్గాదేవిని ఎక్కువగా ఆరాధన చేయండి. ఓం జయ గురు దత్తా శ్రీ గురు దత్త అనేటువంటిది ఓం దుమ్ దుర్గా అనే నామస్మరణ చేయండి. గోవులు క్యారెట్స్, గ్రాసము, బెల్లము తినిపించండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. మరి కొంతమందికి లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ ఏమీ తెలియదు. అటువంటి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ రెండు నెలల ఐదు రోజుల పాటు పర్టికులర్గా ఈ కుజుడు నీచ స్థానంలో ఉన్నప్పుడు ఎప్పటి నుంచి మూడు ఏప్రిల్ నుంచి ఎనిమిది జూన్ మధ్యలో పర్టికులర్గా ఏంటంటే అప్పుల విషయంలో ఎవరికైనా అప్పులు ఇస్తున్నాం, అది ఏ నక్షత్రమైనా ఏ లగ్నమైనా, ఎందుకంటే ఈ అప్పులు తీరాలన్నా అప్పులు రావాలన్నా బుధుడు కుజుడి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే చూడండి అప్పులు అయినప్పుడు గొడవలు అవుతుంటాయి, ఎందుకంటే కుజుడు కారకత్వం కాబట్టి. ఈ రెండు నెలల పాటు ఎటువంటి బేస్లెస్గా ఒకసారి డబ్బులు ఇస్తుంటారు అంటే ఏంటి, ఎటువంటి తనఖా పెట్టుకోకుండా ఎటువంటి పేపర్స్ రాసుకోకుండా నోటి మాటతో ఇచ్చేస్తూ ఉంటారు. తర్వాత వాళ్ళు అడ్డం తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఇటువంటి విషయాలు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏది లగ్నం తెలియదంటే రాశి తెలియదు అనుకునేటువంటి వారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఈ ప్రాబ్లం ఆల్రెడీ ఫేస్ చేస్తున్నామండి, మాకేమిటి పరిహారము అంటే ఓం అపర్ణాయే నమః అనే మంత్రం చేసుకోండి. ఓం స్కందాయ నమః, కుజుడికి అధిష్టాన దేవత స్కందుడు కాబట్టి ఓం స్కందాయ నమః అని చేసుకోండి. అదేవిధంగా ఈ రెండు నెలల పాటు కుజుడు ఫ్యాక్టరీస్కి కాదు, అగ్ని సంబంధించిన వాటికి కాదు, అతను వెళ్ళి నీళ్ళల్లో ఉన్నాడు, అంటే వాటర్ రిలేటెడ్ సంబంధించిన. అలాంటప్పుడు ప్రకృతి పరంగా కూడా ఎటువంటి జరుగుతూ ఉంటాయి అని చూసుకున్నట్లయితే, మంచి ఎండాకాలం, ఎండ ఉన్నట్టే ఉంది, సడన్గా వర్షం పడుతూ ఉంటుంది. ఇదేమిటి ఇంత ఎండాకాలంలో ఇంత వర్షం పడ్డం ఏంటి అనిపిస్తూ ఉంటుంది. అలాగే కొన్ని పర్టికులర్గా ఈ వాటర్ ప్లాంట్స్ పెట్టేటువంటి వారు కుజుడు నీచ స్థానంలో ఉన్నాడు కాబట్టి వాటర్ ప్లాంట్స్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా చూసి పెడుతూ ఉండాలి. అలాగే అదేవిధంగా కొన్ని ఎడారి ప్రాంతాలు కూడా వర్షం పడేటువంటి ఛాన్సెస్ వస్తూ ఉంటాయి ఇటువంటి విషయాల్లో. మరియు కుజుడు ఎప్పుడైతే నీచ స్థానంలో ఉన్నాడో బార్డర్స్ దగ్గర, ప్రతి దేశంలో సరిహద్దుల దగ్గర కొంతవరకు అటాకులు జరగడం, మరియు కొన్ని కొన్ని సముద్రాల్లో ఒక్కోసారి ఒక ఉప్పెన్లాగా రావడం జరుగుతుంటుంది, అటువంటివి రావడం. అదేవిధంగా కొన్ని గొడవలకి దారి తీయడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ కుజుడు వక్రించి ఆల్రెడీ మిథున రాశిలో ఉన్నాడు, వక్రించి ఉన్నాడు, ఇప్పుడు ఆ వక్రగతిపై రుజుగతి వస్తుంది. మనం ఆల్రెడీ గతంలో చెప్పుకున్నాం, ఏమంటే ఇక్కడ ఉన్నప్పుడు ఇట్లాంటివి కొంచెం ఈ తొక్కిసలాటలు ఇట్లాంటివి జరుగుతాయి అని. కాబట్టి ఏంటి, కొంచెం మీరు ఈ బార్డర్ ప్లేసెస్లో నివసించే వాళ్ళు ఉంటారు, కొన్ని కొన్ని ప్రాంతాలు ఉంటాయి సరిహద్దుల దగ్గర, అక్కడ ఉండేటువంటి వారు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. మరియు దీంతో పాటు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మీకు క్లియర్ అవ్వాలి అని అనుకుంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, నవగ్రహాలలో కుజగ్రహం దగ్గర దీపారాధన చేయండి. ఏమంటే మేము ఉన్న ఉండే ప్రదేశంలో వేరే ఏదో కంట్రీస్లో ఉంటాం, అక్కడ నవగ్రహాలు ఉండవు, ఉన్నా సరే అక్కడ దీపం పెట్టనివ్వరు అనుకునేటువంటి వారు ఓం కుజాయ నమః, ఓం కుం కుజాయ నమః అనుకోవచ్చు, లేదా ఓం స్కందాయ నమః, ఈ రెండు కలిపి చేయండి. ఓం కుజాయ నమః, ఓం స్కందాయ నమః. అప్పుడు ఏమవుతుందంటే కుజ సంబంధించిన ప్రభావం ఏదైతే ఉందో తగ్గుతుంది. అదేవిధంగా కొంతమందికి ఈ బ్యాక్ పెయిన్స్ వస్తూ ఉంటాయి, లేదా వెన్నుముక్క సంబంధించింది ఎప్పుడు బ్యాక్ పెయిన్ వస్తుంటుందండి అని ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. అటువంటి వారు ఈ కుజుడు నీచపడ్డం ఉన్నప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి. పర్టికులర్గా ఈ కుజుడు నీచంలో ఉన్నప్పుడు మనం ఏదైనా ల్యాండ్స్ తీసుకునేటప్పుడు అందరికీ కూడా వర్తిస్తుంది. ల్యాండ్ తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోవాలి. ఏమవుతుందంటే ల్యాండ్స్ మూలంగానే ఇబ్బంది పడ్డాం. కుజుడు నీచంలో ఉన్నాడు కదా, ల్యాండ్స్ విషయంలో కూడా ఫ్లక్చుయేషన్స్ రావడం, అంటే అసలు ఇంత రేటు పెరుగుతుంది అనుకోలేదు, లేదా ఇంత రేటు తగ్గిపోతుంది అనుకోలేదు అనేటువంటి ఫ్లక్చుయేషన్స్ ఇస్తాడు కుజుడు ఎప్పుడైతే నీచ స్థానంలో ఉన్నప్పుడు. అంటే ఎప్పుడు పెరుగుతుంది ఎప్పుడు తగ్గుతుంది అంటే ఆ కుజుడికి గోచారంలో చంద్రుడు వచ్చాడు అనుకోండి, ఆ రోజుల్లో మళ్ళీ మీకు నీచభంగ రాజయోగాన్ని ఏర్పడుతుంది కుజుడు గోచారంలో. అలాంటి సమయాల్లో తీసుకునేటువంటి వారికి మీకు ఆల్రెడీ మీ జన్మజాతకంలో కుజుడు నీచంలో ఉన్నాడు అనుకోండి, అలాంటి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. లేదంటే నీచభంగ రాజయోగంలో ఉన్నాడు మా కుజుడు, అలాంటప్పుడు గోచారంలో నీచభంగ రాజయోగం కూడా మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్త పడుతూ వీలున్నప్పుడల్లా కూడా మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయాల్లో కుంకుమని దానంగా ఇవ్వడం, కుంకుమను వాడుకోవడానికని ఆలయాల్లో ఇవ్వడం, ఇంట్లో కూడా కుంకుమ పూజ, లేనట్లయితే ఎర్రటి పుష్పాలతో పూజ, ఎర్ర ఎరుపు తెలుపు పుష్పాలతో పూజ చేయడము, గోవులకి క్యారెట్స్ బెల్లము తినిపించడం ఇది చేయండి. అన్ని విధాలు మీకు బాగుండి అమ్మవారి యొక్క అనుగ్రహంతో బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.